It is time for repentance. పశ్చాత్తాపడాల్సిన సమయం ఇది. ఎందుకంటే ఆయన రాకడ అతి త్వరలో, అతి సమీపంగా ఉందండి. మనమందరం కూడా ఆయన రాజ్యంలో చేర్చబడాలనేది ఆయన ఆశ. మన వ్యక్తిగత జీవితాల్లో మీకు తెలుసు, ఇక్కడ ఉన్నంతవరకు అందరికీ శక్తి, ధైర్యము, తృప్తి, ఎంతో ఆనందము, లేకపోతే ఆదరణ కలుగుతుంది. కానీ ఎప్పుడైతే మన గృహాలకి, మన ఇంట్లో ఇళ్ళకి, మన ఆఫీసెస్కి మనమైతే ఎక్కడికి వెళ్ళిపోతామో అక్కడ మరలా ఓడిపోతున్నాం. ఈరోజు మనం తప్పులు చేస్తున్నాం కానీ పశ్చాత్తాపడుతున్నాం కానీ మార్పు లేదు. There is no transformation, there is no transformation. ఇందాక చెప్పిన విధంగా పశ్చాత్తాపము, మారు మనస్సు లేని పశ్చాత్తాపము వ్యర్థము. మార్పు లేని జీవితములో, మార్పు రాని జీవితంలో పశ్చాత్తాపం ఎంత పడినా కూడా వ్యర్థమేనండి. ఈరోజు మనము నామకార్థంగా చెప్తూ ఉంటామేమో దేవుని సన్నిధిలో, దేవా I'm sorry lord. అలవాటు అయిపోయిందండి మనందరికీ. దేవా I'm sorry lord. ఏదో మనము ఎవరినైనా బాధ పెడితే ఎలాగ అలవాటు అయిపోయిందో ఆ రీతిగా తప్పు చేశానయ్యా నన్ను క్షమించు అంటే దేవుడు నన్ను క్షమిస్తాడులే అని ఆ రీతిగానే వింటూ ఉన్నాము కాబట్టి మనకు అలవాటు అయిపోయింది. విలువ ఉండదండి, ఇటువంటి జీవితానికి విలువ ఉండదు. ఇంకెంతకాలము దేవునికి దూరం అయిపోతారని ఆయన వాక్యం తెలియజేస్తుంది. ఈ రోగం వెంబడి రో రోగము ఎందుకు అని అంటే ఆయనకి వ్యతిరేకంగా జీవిస్తున్నాం కాబట్టి, ఆయనకి దూరం అయిపోయిన జీవితం కాబట్టి. నేను నీ యొద్ద నుండి తొలగింపబడకుండునట్లు, నేను నిన్ను పాడైన నిర్మానుష్య ప్రదేశంగా చేయకుండునట్లు శిక్షకు లోబడుము, శిక్షకు లోబడము. ఇటువంటి వాక్యం ఈరోజు చాలామంది అంగీకరించరు. దేవుడు మమ్మల్ని ఆశీర్వాదిస్తారు, ఆశీర్వదిస్తాడని చెప్పండి, మేము వింటాము, చప్పట్లు కొడతాము, హల్లెలూయా అంటాము. దేవుడు మాకు మేలు చేస్తాడని చెప్పండి, మేము వింటాము, ఆనందిస్తాము, సంతోషిస్తాము. మరలా యథావిధి జీవితమే. ఈరోజు మనకి తెలుసండి, మనకి తెలుసు, చాలామంది మీ ఈ భయంకరమైన బంధకాల అపవాదిని బ్లేమ్ చేస్తూ ఉంటాము. ఇదిగో అపవాది నన్ను ప్రేరేపిస్తున్నాడు, అపవాది అపవాది ప్రేరేపిస్తాడు. యేసు ప్రభునే ప్రేరేపించాడు. మనం ఎంత యేసు ప్రభునే మూడు సార్లు ప్రేరేపిస్తూనే అన్నాడు కదా, మనల్ని ప్రేరేపిస్తాడు. కానీ యేసు ప్రభు చేసింది మనం చేయలేకపోతున్నామే, యేసు ప్రభు చేసింది మనము ఎదిరించలేకపోతున్నామే, మనం ఖండించలేకపోతున్నామే. ఎందుకు అనంటే మన సుఖము ముఖ్యము. తాత్కాలికమైన క్షణమాత్రం పాపము కోసము యేసు ప్రభును మరలా మరలా సిలువ వేస్తున్నాం. యేసు ప్రభుని గాయాల్ని మరలా మరలా రేపుతూ ఉన్నాము.
We are doing that. We are putting Jesus on cross every single time that we commit a sin. దేవుడు మన హృదయాన్ని చూసే దేవుడు. మన హృదయాలు బద్దలవుతున్నాయి దేవుని సన్నిధిలో. పశ్చాత్తాపంలోకి నడిపించబడుతున్నాం. నిజమైన పశ్చాత్తాపము, మారు మనసు చాలా పెద్ద పదాలుగా ఉంటుందండి. చెప్పాలంటే మన జీవన శైలి మారిందా? Everyday life is it transformed? మనం మాట్లాడే విధానము, మనం ప్రవర్తించే విధానము, మనము చూసేది, మనము వినేది, మనము మాట్లాడేది, ఇది దేవునికి ఇష్టమా, ఇది దేవునికి ఇష్టమా, ఇది దేవునికి ఇష్టమా అని ప్రతి ఒక్కటి పరీక్షించుకుంటూ, దేవా నీకు ఇష్టమైనదే నేను చేయడానికి నాకు సహాయం చెయ్యా, నీకు ఇష్టమైనదే నేను చేయడానికి నాకు సహాయం చెయ్యా, నన్ను బలపరిచయ్యా, నన్ను సరిచేయ్యా అన్నటువంటి జీవితం కలిగి ఉంటండి. ప్రతిరోజు భయముతో వణుకుతో మన రక్షణ జీవితాన్ని కాపాడుకుంటే.